జై శ్రీకృష్ణ.
ఈ వీడియో మన ఈ 1009 నామాలలో ఒక భిన్నమైన ప్రత్యేకమైన వీడియోగా అనుకోవచ్చు. దీనికి ఒక క్షమా ప్రార్థన అనుకోవచ్చు. అలాగే నా మనసు ఎంత సంతోషించిందంటే, నేను ఏమరపాటుగా చేసినటువంటి ఒక చిన్న తప్పు ఉచ్చారణ, అంటే వాస్తవానికి పెద్ద పెద్ద అర్థంలో చాలా పెద్ద లోపమే అయినట్టుగా అనిపించింది. కానీ మనసు చాలా సంతోషం ఎందుకు పడ్డదంటే, అలా కామెంట్స్లో చెప్పినందుకు చాలా ఆనందంగా ఉంది నాకు, చాలా అప్రిషియేట్ చేయాలనిపించింది. అదేంటంటే 992వ నామంలో వేదానామ విరోధ అనుంది. ఇక్కడ ఎలా పొరపాటు అయిందంటే, అంటే మధ్యలో ఒక 2-3 సార్లు కరెక్ట్గానే, అంటే అన్కాన్షియస్గా కరెక్ట్గా పలికా, అక్కడ బుక్ చూసి చదివినప్పుడు మాత్రం తప్పు వచ్చేసిందనమాట. సో ఉదాహరణకు ఆ నామం ఏంటంటే వేదానామ విరోధ. ఓం వేదానామ విరోధాయై నమః అంటే అర్థం ఏంటి? వేదములకు విరోధము కానటువంటిది అని అర్థం. అయితే ఇక్కడ ఆ రెండు పదాలను కూడా మధ్యలో సంధి చేసినప్పుడు వేదానామవిరోధ మా పూర్తిగా ఉంది, కానీ బుక్లో పుస్తకంలో తప్పు అచ్చుపడినందుకు అక్కడ ప్రింట్ ఏమైందంటే వేదానాం విరోధ అంటే వేదముల యందు విరోధము కలిగినది అని అర్థమైపోయింది. అయితే దాన్ని రెండు రకాలుగా కూడా మనం పదచ్ఛేదం చేసుకోవచ్చు. ఎలాగంటే వేదములను విరోధించేటటువంటి వారిని తాను ప్రతిఘటించున్నది అని అర్థం. అలాగే ఇక్కడ ఏంటంటే అకార ప్రశ్లేష అంటాం కదా, అంటే ఛందస్సుకి బద్ధం కాకుండా విరోధం కాకుండా అక్కడ శబ్దం అదే ఉంటుంది, కానీ అకార ప్రశ్లేషిస్తారనమాట. అయ్యేసరికి అది వ్యతిరేక అర్థం వచ్చేస్తుంది, రావాలి కూడా. అలాగా వేదానామవిరోధ అంటే వేదములకు విరోధము కానటువంటిది, విరోధాకి వ్యతిరేక పదం అవిరోధ కదా, కానీ ఆ అక్కడ ఉండదు. సో ఎలా అంటే రెండు రకాలుగా వేదానాం ప్లస్ అవిరోధ అనుకోవచ్చు, అలాగే వేదానామవిరోధ అనుకోవచ్చు. మూడోది వేదానాం అకార ప్రశ్లేష విరోధ అలాగనమాట. సో ఇలాగా ఒక చిన్న విషయం ఇమిడి ఉంది. నేను అంటే అది మామూలుగా రొటీన్గా చదివినప్పుడే కరెక్ట్ చదివాను. అక్కడ వేదానాం విరోధాయై నమః అని చదివాను. కానీ చదవాల్సింది ఏంటిది? ఓం వేదానామ విరోధాయై నమః అలా నాన్ స్టాప్గా చదివేయాలన్నమాట. విడదీస్తే మాత్రం అవిరోధ అని చదవాలి. విడదీయకపోతే మాత్రం వేదానామ విరోధాయై నమః అలా చదవాలన్నమాట. సో ఎనీవే ఒక కొన్నిసార్లు కరెక్ట్ చదివా, కొన్నిసార్లు తప్పు చదివాను. కాబట్టి మరొకసారి అమ్మవారిని అలాగే భక్తులని కూడా క్షమాపణ అడుగుతూ ఈ వీడియోను కూడా దీనికోసం సంతోషంగా, అంటే ఎప్పుడు కూడా మనం చేసిన తెలిసి కావచ్చు తెలియక కావచ్చు, ఒక పొరపాటు మనతో జరిగినప్పుడు దాన్ని తప్పకుండా అంగీకరించి క్షమించమనేటటువంటి ఒక ప్రార్థన, ఒక రిక్వెస్ట్ అనేటటువంటిది ఎప్పుడు కూడా మనకి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. సో అలాగా నేను గర్వపడుతున్నాను. మన 1000 రోజుల తపస్సుని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు దీన్ని ఇలాగ కామెంట్ బాక్స్లో చెప్పినందుకు నేను నిజంగా చాలా గర్వపడుతున్నాను. అందరికీ కృతజ్ఞతలు. చాలా వడివడిగా ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్కరం ఎవరెవరమైతే ఈ 1000 రోజుల తపస్సులో ఇంతకాలం పాల్గొని రోజు అమ్మవారి నామాల్ని అర్థం తెలుసుకుంటూ ముందుకెళ్తున్నామో ప్రతి ఒక్కరికి కూడా ఒక గొప్ప జీవితంలో మలుపు తిప్పేటటువంటి ఒక విషయం తప్పకుండా ఈ సహస్రనామ యజ్ఞం పూర్తయ్యేసరికి అందరూ అందుకుంటారు. నేను అందుకున్నాను, అలాగే మీరందరూ కూడా అందుకుంటారు. నా గొప్పతనం కాదది, అమ్మవారి యొక్క నామాలని మనం రెగ్యులర్గా కావచ్చు, ఇర్రెగ్యులర్గా కావచ్చు, ఇంకో రకంగా శ్రద్ధతో కావచ్చు, అశ్రద్ధతో కావచ్చు, భక్తి ఉండి కావచ్చు, టైంపాస్ కావచ్చు, నువ్వు ఎలాగ చేసినప్పటికీ కూడా దాని యొక్క ఫలితం మనం అనుభవిస్తాము. ఎందుకంటే ఆవిడ తల్లి కాబట్టి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఏవో కొన్ని పెద్ద పనులు జీవితంలో కోరుకున్నవి కావచ్చు, కోరుకోకుండానే కూడా రావచ్చు. ఏదో ఒకటి ఒక గొప్ప మిరకిల్, ఒక గొప్ప మలుపు జీవితంలో జరగబోతుంది మనందరికీ కూడా. ఎవరికైతే పంచుకుందాము అని అనిపించిందో చక్కగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదు ఇది పెద్ద అందరికీ చెప్పుకోవాలని లేదండి అంటే ఏదో జరిగింది అనుకోండి, అలా అయినా కూడా తెలియజేయండి. ఎందుకంటే ఇది అందరికీ చాలా సంతోషంగా అనిపించేటటువంటి విషయం కాబట్టి పంచుకుంటూ పెంచుకుందాం. జై శ్రీకృష్ణ.
శ్రీరామచంద్ర కృపాలు భజ హరణ భవ భయదారుణం कञ्जलोचन कञ्जमुख कर कञ्जपद कञ्जारुणम्। श्रीराम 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 श्रीराम। कन्दर्प अगणित अमित छवि नवनील नीरज सुन्दरम् पटपीतमानहु करित रुचि शुचि नौमि जनक सुतावरम्। श्रीरामचन्द्र कृपालु भज मन हरण भव भयदारुणम्। श्रीराम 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 श्रीराम। भज दीनबन्धु दिनेश दानव दैत्यवंश निकन्दनम् रघुनन्द आनन्द कन्द कोशल चन्द दशरथ नन्दनम्। श्रीरामचन्द्र कृपालु भज मन हरण भव भयदारुणम्। श्रीराम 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 श्रीराम। मुकुट कुण्डल तिलक चारु उदार अङ्ग विभूषणम् आजानुभुज शरचापधर सङ्ग्रामजित करदूषणम्। श्रीरामचन्द्र कृपालु भज मन हरण भव भयदारुणम्। श्रीराम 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 श्रीराम। इति वदति तुलसीदास शङ्कर शेषमुनिमनरञ्जनम् मम हृदय कञ्ज निवास कुरु कामादि फलदल Shriram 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 Chandra కృపాలు భజమన హరణ భవ భయదారుణం నవకంజలోచన కంజముఖ పరకంజ పదకందారుణం శ్రీరామ్ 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 శ్రీరామ్.